హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీదేవి భాగవతంలోని తొమ్మిదవ అధ్యయనంను వివరించబోతున్నానండి. మొన్న వీడియోలో ఆరు నుంచి ఎనిమిది అధ్యయనములు వివరించాను. దాంట్లో యోగనిద్ర విష్ణుదేవుడిని యోగనిద్ర నుంచి బ్రహ్మదేవుడు అమ్మవారిని ప్రార్థించి ఏ విధంగా మేల్కొల్పారో తెలుసుకు తెలుసుకున్నాం. ఇప్పుడు మధుకైటభులతో విష్ణు భగవానుడు యుద్ధం ఏ విధంగా చేశారు, శ్రీదేవిని స్తుతించగా మధుకైటభులు సమ్మోహితులగుట, విష్ణుదేవుడు వారిని సంహరించుట ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి దయ వల్ల మీకు అంతా మంచిగా జరుగుతుంది. Thank you so much for watching అండి. సూతు సూతుడు ఈ విధంగా అడిగాడు. భగవంతుడగు విష్ణుదేవుని శ్రీ విగ్రహము నుండి నిద్ర తొలగిపోయెను. ఆయన నేత్రములు, నాసిక, ముఖము, బాహువులు, హృదయము, వక్షస్థలము సమస్త అంగముల నుండి బయటకు వచ్చిన తామసీదేవి ఆకారమును ధరించి ఆకాశమునందు నిలిచెను. భగవంతుడు పదే పదే ఆవలించుచూ లేచి కూర్చొనెను. ప్రజాపతియగు బ్రహ్మ భయముతో నిలుచొని ఉండెను. అప్పుడు గొప్ప తేజస్వియగు శ్రీ విష్ణువు మేఘ గంభీరవాణితో నుడివెను. విష్ణు భగవానుడు ఈ విధంగా పలికెను. పద్మసంభవుడవగు బ్రహ్మ జప జపతపములను వదిలి మీరిచటకు ఎలా వచ్చితిరి? భగవాన్, మీరు ఎందుకు ఇంతగా చింతించుచున్నారు? మీ మనసు భయము చేత ఎందుకు వ్యాకులతకు లోనైనది అని అడిగారు. బ్రహ్మదేవుడు ఈ విధంగా పలికారు. ప్రభు, మధుకైటభులను అను ఇరువురు దైతులు మీ చెవియందలి మైలచే ఉద్భవించిరి. వారి రూపములు మిగుల భయంకరమైనవి. వారు అపార బలశాలురు. నన్ను సంహరించుటకు ఉద్యుక్తులైరి. జగత్ప్రభు, వారిచే భయపడి నేను మీ విద్ద మీ వద్దకు వచ్చి తిని. భగవాన్, భయముతో నా గుండె గడగడలాడుచున్నది, చైతన్యము లోపించుచున్నట్లున్నది. ఇప్పుడు మీరే నన్ను రక్షింపవలేను. భగవంతుడు వి అగు విష్ణువు ఈ విధంగా పలికారు. బ్రహ్మదేవ, మీరిచిట విశ్రమింపుడు. ఇప్పుడు మీ భయము సమసిపోవును. ఆ మూర్ఖులు తమ ఆయుష్లను పోగొట్టుకునిరి. ఇప్పుడే వారు యుద్ధము చేయుటకు నా వద్దకు వచ్చెదరు. నిశ్చింతముగా నేను వారిని వధించెదను అని పలికారు. సూతుడు ఈ విధంగా పలికారు. ఇట్లు దేవాది దేవుడను భగవంతుడగు విష్ణువు బ్రహ్మతో చెప్పుచుండగా మదించిన మధుకైటభులు ఇరువురు మహాబలశాలురై బ్రహ్మను వెదుకుచూ అచటకు చేరిరి. మునివరులారా, సర్వత్రా జలమే ఉండెను. ఏ ఆధారమును లేకయే నిశ్చింతతో ఆ దైతులు అచట నిలిచి ఉండిరి. వారి సర్వాంగములందును అహంకారము నిండి ఉండెను. వారు బ్రహ్మతో ఇట్లు చెప్పసాగిరి. పరుగిడి ఈయన దగ్గరకు వచ్చితివా? ఈతని వలన రక్షింపబడగలవా? యుద్ధము చేయుము. ఇతుడు చూచుచుండగానే మేము నీ ప్రాణములను హరించెదము అని. తదుపరి సర్పము యొక్క పడగల మీద ఆసీనుడగు ఇతనిని కూడా మేము సంహరించెదము. కానీ మొదట నీవు యుద్ధము చేయుము, లేక నేను నీ దాసుడను అని పలికి మమ్ములను శరణుజొచ్చుము అని బ్రహ్మతో వారు పలికిరి. సూతుడు ఈ విధంగా పలికాడు. మధుకైటభుల మాటలను విని విష్ణుదేవుడు ఇట్లు పలకసాగాను. దానవ శ్రేష్ఠులారా, మీరు స్వేచ్ఛగా నాతో యుద్ధము చేయుడు. భాగ్యశాలురారా, మీరు మిగుల బలవంతులు, మిక్కిలి అభిమానముతో ఉన్నారు. మీరు యుద్ధమును కోరినట్లయితే రండు, మీ అభిమానమును నుగ్గు నుగ్గుగా చేసెదను. సూతుడు ఈ విధంగా పలికాడు. భగవంతుడగు విష్ణువు మాటలను విని మధుకైటభుల కన్నులు క్రోధముతో ఎరుపెక్కెను. వారు ఏ ఆధారము లేకుండగానే జలమునందు నిలుచుని ఉండిరి. అయినప్పటికీ శ్రీహరితో యుద్ధము చేయుటకు సంసిద్ధులైరి. ఇంతలో మధువనువాడు మిగుల కుపితుడై భగవంతునితో యుద్ధమున మొనరించుటకు ముందుకు వచ్చెను. అప్పటికి కైటభుడు ఒక్కడనే నిలిచి ఉండెను. ఇరువురు మదించిన మల్లయోధుల వలె ఉండిరి. భగవంతుడగు విష్ణువు మరియు మధుమల్ల యుద్ధం మొనరింపసాగిరి. మధు అలసిపోయిన వెంటనే కైటభుడు తలపడుచుండెను. ఒకరి తర్వాత ఒకరు క్రోధాంధులైన ఆ దైత్యులు మహాబలశాలియగు శ్రీహరితో బాహుయుద్ధము చేయుటయందు నిమగ్నులైరి. అప్పుడు బ్రహ్మయును భగవతియును ఆకాశమున నిలుచుకొని ఈ దృశ్యమును తిలకించుచుండిరి. మధుకైటభులకు శ్రమ కలగలేదు. కానీ విష్ణు భగవానుడు అలసిపోయినట్లు ఉండెను. ఐదు వేల సంవత్సరముల వరకు యుద్ధము జరుగుచుండెను. అప్పుడు మహావిష్ణువు దీన్ని గురించి ఆలోచింపసాగెను. మధుకైటభుల మృత్యువును గురించి యోచింపసాగెను. నేను ఐదు వేల సంవత్సరములు యుద్ధము చేసి తిని, అయినప్పటికీ ఈ భయంకర దానవులకు శ్రమ కలగలేదు. కానీ నేను అలసిపోతిని. ఇది మిక్కిలి ఆశ్చర్యకరము. నా బల పరాక్రమము లేటు లేటుపోయినవి. ఈ దానవులు ఎల్లవేళలా స్వస్థులై ఎటులున్నారు? ఇట్లు జరుగుటకు కారణమేమి? భగవంతుడు ఇట్లు చింతించుట వలన మధుకైటభులకు అపారమగు ఆనందము కలిగెను. అప్పుడు ఆ మదించిన దానవులు మేఘ గంభీర స్వరముతో ఇట్లు పలకదొడగిరి. విష్ణు, నీలో బలము లేకపోయినచో లేక నీవు అలసిపోయినచో చేతులు జోడించి నేను నీకు దాసుడను అని వల్లి వచించి వెళ్ళిపోమ్ము. అట్లు ఇష్టము లేని యెడల ఏ కొంచెమైనా శక్తి ఉండినచో మాతో యుద్ధము చేయుము. మేమైతే నిన్ను వధించెదము. దానికి తోడు ఈ నాలుగు ముఖములు గల బ్రహ్మను కూడా హతమార్చెదము. సూతుడు ఈ విధంగా పలికాడు. మహానుభావ, శ్రీ మహావిష్ణువు అగాధ జలములలో విరాజమానుడై ఉండెను. మధుకైటభుల ఆ స్వామిని దుర్భాషలాడిరి. వారి మాటలను విని భగవంతుడు శాంతియుతమగు మధుర వచనములను పలకదొడిచెను.
భగవంతుడు వచించెను. అలసిపోయిన వాని మీద, భయపడే భయపడిన వాని మీద, నేల మీద ఉన్న వాని మీద, నిరాయుధుని మీద, ఇంకను బాలకుడైన వాని మీద శూరులు వీరులైన వారు ఆయుధములు లెక్కపెట్టరు. ఇది ఏ సనాతన ధర్మము. నేను ఐదు వేల సంవత్సరముల వరకు యుద్ధము చేసి తిని. నేను ఒంటరి వాడిని. మీరిరువురు సోదరులను నాతో సమానమైన బలము కలవారై రణమొనచున్నారు. ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి గైకొనుచున్నారు. నేను విశ్రాంతి లేకుండా యుద్ధము చేయుచున్నాను. దీనిలో సందేహము లేదు. మీరిరువురును గొప్ప మదించిన శూరులు వీరులు అని అంగీకరించెదను. కానీ కొద్దిసేపు ఆగుడు, నేను విశ్రమించెదను. తదుపరి యుద్ధము న్యాయముగా జరుగును. సూతుడు ఈ విధంగా పలికెను. విష్ణుదేవుని మాటలను విని దానవశ్రేష్ఠులకు మధుకైటభులు శాంతించిరి. మరలా యుద్ధము జరుగుకాక అని నిశ్చి నిశ్చయించి కొంతకాలము వరకు వారు దూరముగా వెళ్ళి నిల్చొనిరి. చతుర్భుజుడు భగవానుడగు విష్ణువు మధుకైటభులను దూరముగా వెళ్ళిపోవుట చూచెను. వారెందుకు మరణించటలేదు, దీనికి కారణమేమి అని ఆలోచించెను. ఆలోచించగా ఆ ప్రభువునకు భగవతి వీరికి వరము ఒసిగి ఉన్నది. వీరు తాము కోరినప్పుడే మరణించెదరు. దీని వలన వీరు శాంతచిత్తులు కూడా కాలేరు. నేను ఇంత భయంకర యుద్ధము చేసి తిని ఇది వ్యర్థమయ్యెను. నా పరిశ్రమకు ఫలితమేమీ లభించలేదు. వీరి మరణ రహస్యము నెరగకుండా నేనెట్లు యుద్ధము చేయుదను? ఈ దానవులు వరప్రభావముచే గర్వితులై ఉన్నారు. నన్ను దుఃఖింపచేయుటయే వీరి స్వభావమై ఉన్నది. యుద్ధము చేయకుండా వీరు మరణించుట ఎట్లు? భగవతి వరమొసగి ఉన్నది. ఇప్పుడు ఆ దేవి దాన్ని ఆపలేదు. దుఃఖితులైన మానవులు కూడా మృత్యువును ఆహ్వానింపగోరరు. అట్టి ఎడల వీరెందుకు మరణించగోరదురు? అసాధ్యమైన రోగముతో పీడింపబడువారు, స్వయముగా దరిద్రులైన వారు కూడా మరణింపగోరరు. అట్టి తరి అభిమానధనులైన వీరెందుకు మృత్యువునకు ఇచ్చగింతరు? కనుక నేనిప్పుడు సకల మనోరథములను నెరవేర్చు విద్యామయ్యగు శక్తిని శరణు వేడెదను. ఆమె ప్రసన్నురాలు కాకుండా కార్యము సిద్ధింపబడదు. ఇట్లు విష్ణుదేవుడు ఆలోచించుచుండగా ముగ్ధ మనోహరియగు భగవతి యోగ నిద్ర ఆ స్వామికి దర్శనమొసగెను. ఆ సమయమున కళ్యాణమూర్తియగు ఆ దేవి ఆకాశమునందు విరాజమానురాలై ఉండెను. ఆనంద స్వరూపుడను భగవంతుడగు శ్రీహరి యోగ జ్ఞాన సంపన్నుడు. ఆ స్వామి మిక్కిలి రహస్యముతో కూడిన శబ్దములతో మధుకైటభులను సంహరించుటకు భగవతి భువనేశ్వరిని స్తుతించెదను.
విష్ణు భగవానుడు స్తుతించగా దేవి చిరునవ్వుతో ఇట్లు పలికెను. విష్ణు, నీవు దేవతలకు స్వామివి, శ్రీహరి. ఇప్పుడు నీవు మరలా యుద్ధము చేయుటకు ఉద్యమింపుము. ఇప్పుడు ఇరువురు శూరవీరులకు దానవులు మోసము చేతనే సంహరింపబడుదురు. నా వక్రదృష్టితో వీరు తప్పక మోహితులగుదురు. నారాయణ, నా మాయ చేత మోహితులైన వీరిని నీవు శీఘ్రముగా చంపివేయుము. అమ్మవారి అనుగ్రహంతో విష్ణుదేవుడు మధుకైటభుల్ని ఏ విధంగా యుద్ధంలో ఓడించారో రేపటి భాగంలో తెలుసుకుందాము. Thank you so much for watching అండి.